Welcome back. మరోసారి మున్సిపల్ కార్మికులతో ఏపీ సర్కార్ సమావేశం కానుంది. ఇవాళ చర్చలు జరపనున్నారు వైసీపీ ప్రభుత్వం. సచివాలయంలో మున్సిపల్ కార్మిక సంఘాలతో భేటీ అవుతుంది. అయితే మధ్యాహ్నం 3 గంటలకు ఈ సమావేశం ఉండనున్నట్లుగా తెలుస్తుంది. 2 వారాల నుంచి సమ్మె చేస్తున్న మున్సిపల్ కార్మికులకు దశల వారీగా జరిగిన చర్చలన్నీ విఫలమయ్యాయి. అయితే యథావిధిగా ఈ మున్సిపల్ కార్మికుల సమ్మె మాత్రం కొనసాగిస్తున్నారు. మున్సిపల్ కార్మికుల సమ్మెపైన మరింత సమాచారం మా ప్రతినిధి సూర్య అందిస్తారు. సూర్య, చెప్పండి, ఇవాళ జరగబోయే సమావేశంలో చర్చలు సఫలమయ్యే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
గురు, దాదాపుగా 23 రోజుల పాటు నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీ కార్మికులు సమ్మె చేస్తున్నారు. ఇందులో పారిశుద్ధ కార్మికులు, ఇంజనీరింగ్ విభాగం, అండర్ గ్రౌండ్ కార్మికులు, స్వీపర్స్, వాచ్మెన్లు, అదేవిధంగా మున్సిపాలిటీలో విద్యుత్ కార్మికులు చేస్తున్నారు. అంటే వీళ్ళ డిమాండ్స్ ఏమంటే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. అదేవిధంగా సుప్రీంకోర్టు ఏదైతే చెప్పిందో కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. అదేవిధంగా స్కిల్డ్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్లకు గ్రాడ్యుయేటీ అలవెన్స్ ఇటువంటివి ఇవ్వాలి. అదేవిధంగా స్కూల్స్ లో వాచ్మెన్ కూడా కనీస వేతనం ఇవ్వాలి, హెల్త్ అలవెన్స్ ఇవ్వాలి. అదేవిధంగా రెగ్యులర్ ఎంప్లాయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సిపిఎస్ అమలు చేయాలి. దాదాపుగా ఈ సరెండర్ లీవ్స్ ఉన్నాయి మున్సిపాలిటీ కార్మికులకి. దాదాపుగా అది పెండింగ్ వచ్చేసి 21.5 కోట్లు పెండింగ్ ఉంది, అది కూడా ఇవ్వాలి అన్నట్టు వీళ్ళు నిరసన తెలియజేసుకుంటున్నారు రకరకాలుగా. అయితే ప్రభుత్వం ఇప్పటి వరకు అయితే 4 సార్లు చర్చలు పిలిచింది. అయితే ఆ చర్చల్లో వచ్చేసి వీళ్ళు ఏదైతే 14 డిమాండ్స్ చెప్తున్నారో 10 డిమాండ్స్ వరకు ప్రభుత్వం ఒప్పుకుంది. ఏదైతే ఆర్థిక పరమైన డిమాండ్స్ ఉన్నాయో అది ఒప్పుకునే పరిస్థితి అయితే లేదు. అదేవిధంగా మనకు డిసెంబర్ 14వ తేదీ, అదేవిధంగా డిసెంబర్ 28వ తేదీ, జనవరి 2వ తేదీ, మరోసారి జనవరి 7వ తేదీ చర్చలు పిలిచింది, విఫలమైంది. ఏఐటీయూసీ, సిఐటియు నాయకులు కూడా వెళ్లారు. అయితే ఇందులో వీళ్ళు ఏదైతే చెప్తున్నారో అది రాష్ట్ర ముఖ్యమంత్రి కావచ్చు, లేకపోతే ఆ శాఖకి సంబంధించిన మంత్రి పాల్గొనడం లేదు. ఎంతవరకు బొత్స సత్యనారాయణ, అదేవిధంగా సజ్జల రామకృష్ణారెడ్డి ప్రభుత్వ సలహాదారుడు ఆయన పాల్గొంటున్నారు. అయితే వీళ్ళ డిమాండ్ ఏమంటే మాకు సంబంధించిన శాఖ వచ్చి మాట్లాడడం లేదు, మాట్లాడితే మా సమస్య చెప్పడానికి ప్రయత్నం చేస్తామని చెప్తున్నారు. ఈ రోజు 5వసారి మధ్యాహ్నం 3 గంటలకి చర్చలకి పిలిచారు రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇది సఫలం అవుతాయా అనేది తెలియదు. అయితే ఒకవేళ విఫలమైతే ఇప్పటికే మనం చూసామంటే పట్టణాలు కావచ్చు, నగరాలు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ లో చెత్త కుప్పలుగా మారిపోయాయి. చెత్త ఎత్తే వాళ్ళు లేరు. అదేవిధంగా ఎక్కడైతే విద్యుత్ దీపాలు ఉన్నాయో అవి కూడా వెలగడం లేదు. ఆ డ్రైనేజ్ సమస్య కూడా చాలా అస్తవ్యస్తంగా ఉంది. అందులో చలికాలం కాబట్టి వివిధ రోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వం ఒకవైపు ఏం చెప్తుందంటే ఈ 4.5 సంవత్సరాల్లో ఒకసారి అయితే వేతనం అయితే పెంచాము, ఏదైతే 13,600 ఉందో 18,000 పెంచారు. అయితే సిఐటి నాయకులు అప్పుడు ఆ 18,000 తీసుకోవడానికి ఇష్టపడలేదు, 26,000 కావాలని డిమాండ్ చేశారు. దాంతో అప్పుడు ఆ చర్చలు అయితే విఫలమయ్యాయి. అయితే కంటిన్యూ చేస్తారు వీళ్ళు వర్క్ చేయడం అన్నది. కానీ ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్నా ఒకవేళ ప్రభుత్వం మారితే కొత్త ప్రభుత్వం చేస్తుందా లేదా తెలియదు. అటువంటిప్పుడు ఇప్పుడు అవకాశంగా తీసుకున్నారు వీళ్ళు కూడా సమ్మె అయితే కంటిన్యూ చేస్తున్నారు. ఈరోజు చర్చలు పిలిచారు, మరి ఏమవుతుందనేది చూడాలి. గురు
అయితే సూర్య, ఒకవేళ చర్చలు విఫలమైతే కనుక మళ్ళీ సమ్మె బాట పడతారా, లేదంటే సజ్జల బొత్స చెప్పినట్లుగా వారి నిర్ణయాలకు సానుకూలంగా స్పందిస్తారా?
సానుకూలంగా స్పందించే పరిస్థితి ఇక్కడ కనిపించడం లేదు. దాదాపుగా 23 రోజులు అవుతుంది వీళ్ళు సమ్మె చేపట్టి. ఇప్పటికి 4 సార్లు పిలిచారు. 4 సార్లు కూడా ప్రభుత్వం అయితే దాదాపుగా 10 డిమాండ్స్ అయితే ఒప్పుకుంది. ఏదైతే శాలరీస్ పెంచాలి, వీళ్ళకి అలవెన్స్ ఇవ్వాలి, ఏదైతే ఈ పెండింగ్ ఏదైతే సరెండర్ లీవ్స్ ఉన్నాయో 21.5 కోట్ల రూపాయలు రిలీజ్ చేయాలి అన్నది ఏదైతే ఉంటుందో అది ఆర్థిక భారం పడుతుంది. ఇప్పటికే రాష్ట్రంలో చూసుకుంటే రెగ్యులర్ ఎంప్లాయీస్ పెన్షనర్స్ కి పెన్షన్ ఇవ్వడానికే ప్రభుత్వానికి ప్రాణం పోతుంది. అటువంటిప్పుడు ఇంకా కొత్త వారికి శాలరీస్ పెంచి ఇచ్చే పరిస్థితి కనుక వచ్చిందంటే ఆర్థిక భారం పడుతుంది. ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈసారి ఎన్నికల్లో వైసీపీని గెలిపించండి, మరొకసారి రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి అయితే తప్పనిసరిగా మీ ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో అవన్నీ నెరవేర్చే ప్రయత్నం చేస్తామని చెప్తున్నారు. అయితే ఒకవైపు మున్సిపాలిటీ కార్మికులు నిన్న కూడా పెద్ద ఎత్తున అనంతపురం జిల్లాతో పాటు విజయవాడ, గుంటూరు, కర్నూలు, తిరుపతి ఇటువంటి చోట కూడా ధర్నాలు నిర్వహించారు. వాళ్ళు చెప్పడం ఏమంటే ఈసారి మా డిమాండ్స్ కనుక ఒప్పుకోకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఈసారి ఇంటికి పంపిస్తామని చెప్తున్నారు. గురు.
Correct, thank you Surya.